Pakistan Hindustan జిందాబాద్. పాకిస్తాన్ పాకిస్తాన్ బోలో భారత్ మాతా కీ.
మురళీ నాయక్ చనిపోవడం మనందరికీ చాలా కలిసి బాధాకరమైనటువంటి విషయం. అతనికి ఆత్మ శాంతించాలని చెప్పి మనందరం కూడా కోరుకుంటూ అతని కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తున్నాము. మన ప్రొద్దుటూరు తరఫున మన పెద్దాయన గారి ఆధ్వర్యంలో ఈ రోజు ప్రొద్దుటూరులో ఆ ఆ యొక్క మోడీ గారు చేస్తున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయానికి ఆయనకు మద్దతుగా ఈ రోజు ప్రొద్దుటూరు పట్టణంలో శాంతియుతంగా ర్యాలీగా చేస్తున్నామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ ఈ ర్యాలీకి వచ్చినటువంటి వారందరికీ కూడా పెద్ద పెద్దాయన మీద ఉన్నటువంటి అభిమానంతో వచ్చినటువంటి వారందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఎక్కడైనా కానీ ఏ ఏరియాలో ఎక్కడ దాక్కున్నా, ఏ దేశంలో దాక్కున్నా టెర్రరిజాన్ని అణిచివేయాలనే దృఢమైనటువంటి సంకల్పంతో మన ఇండియా గవర్నమెంట్ చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయానికి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా చేస్తున్నటువంటి ఈ పోరాటం ఖచ్చితంగా మనందరం కూడా యావత్ భారతదేశం ప్రజలందరూ ముక్తకంఠంతో అభినందించాల్సిన తరుణం వచ్చింది. ఎందుకంటే
మొన్న కాశ్మీర్ బార్డర్లో బాగా టెర్రరిస్టు చేసిన దాడికి ఇరవై తొమ్మిది మంది టూరిస్టులు మరణించడం బాధాకరమైన విషయమని, దానికి జవాబుగా ఈ రోజు టెర్రరిజాన్ని అంతం చేయాలనే ఆలోచనతో మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్న యుద్ధానికి మద్దతుగా ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని, వాళ్ళకు మద్దతుగా నిలబడ్డామని చెప్పి తెలియజేసడానికి మనమంతా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము అందరికీ తెలియజేస్తున్నాము. భారతీయులు అందరూ ఒకటే, దీనికి కుల మతాలు లేవు. టెర్రరిజం అనేది ఒక కులం, మతం కాదు. ఏ ఏ మతస్థుడైనా ఏ కులస్తుడైనా టెర్రరిజం చేస్తే వాడు టెర్రరిస్టే. వారికి వ్యతిరేకంగా మనం అంతా కలిసి పోరాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మనం అందరం కూడా భారతీయులమనే ఒకే నినాదంతో ముందుకు పోయి ఎవరైతే టెర్రరిస్టులను బలపరుస్తారో, టెర్రరిస్టులను ప్రోత్సహిస్తారో వారు వాళ్లకు తగిన బుద్ధి చెప్పే విధంగా మనం చర్యలు తీసుకోవాలని చెప్పి భారతదేశానికి మద్దతుగా ఈరోజు ర్యాలీ జరుపుతున్నాము. మనమే కాకుండా యావత్ ప్రపంచ దేశాలన్నీ టెర్రరిజాన్ని అంతం చేసే విధంగా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ
వారందరికీ రెండు నిమిషాలు మౌనంగా మనం వారికి దేవుడు స్వర్గాన్ని చేర్చుకోవాలని అందరం ఒక నిమిషం అందరం కాద్దాం. నిశ్శబ్దంగా నిశ్శబ్దంగా ఉండండి అందరూ. ప్రపంచంలో యుద్ధం జరుగుతుంది. చైనా వాళ్ళు తటస్థంగా ఉన్నారు. పాకిస్తాన్కు భారతదేశానికి యుద్ధం జరుగుతూ ఉంది. ఈ యుద్ధంలో మనము ముందు ముందులో ఉన్నాం. పాకిస్తాన్ బార్డర్లో మనం ఉన్నాం తప్పక మన బార్డర్లోకి వాళ్ళని అనుమతించలేదు. మన సైనికులు, మన లాంచర్లు, అణుబాంబులు ఇవన్నీ వాళ్ళ పాకిస్తాన్ గడ్డ నుంచి లేస్తాడు కానీ మధ్యలోనే కూల్చేస్తాయి. కాబట్టి భారతదేశానికి వచ్చిన నష్టం ఎక్కడ కూడా లేదు. మన జమ్మూ కాశ్మీర్ కానీ, పంజాబ్ కానీ, రాజస్థాన్ కానీ ఈ ప్రాంతంలో ప్రజలందరినీ బయటికి రావద్దని కోరుకుంటున్నారే తప్పక ఎక్కడ కూడా మన ప్రజలకు ఇబ్బంది జరిగిందైతే లేదు. యుద్ధం అయిన తర్వాత అరుదుగా అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. కాబట్టి ఆ సంఘటనలు మనము వారందరికీ సంపూర్ణ మద్దతు ఇచ్చి దేశం అన్ని విధాల వారికి గౌరవాలు అందిస్తుందని మన ప్రధానమంత్రి గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి భారతదేశంలో ఉండబడిన నలభై ఐదు కోట్ల జనము సైనికులు మీ అంటున్నాం, మేము మీ అంటున్నాం, మీరు అదే పడద్దు, సాయాన్ని ముందుకు సాయాన్ని ఆక్రమించండి పాకిస్తాన్. కాబట్టి ఈ పరిస్థితిలో మనమందరము భారత్ మన పాకిస్తాన్ భారతదేశంలో చనిపోయిన ప్రతి ఒక్కరికి నివాళులు అందిస్తూ మనమందరము వారి వెంట మేము ఉన్నాం. కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు పోండి అనేంత సంకేతాన్ని సైనికులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మనం ఈ ర్యాలీ పెట్టడం జరిగింది. మనమందరం కూడా భారతీయంలో ఉండబడిన పుట్టిన ప్రతి ఒక్కడు భారతీయుడే. మీలో ఎటువంటి ఆలోచన అనేది ఉండకూడదు. ఇక్కడ పుట్టాము, ఇక్కడ పుట్టే ప్రతి ఒక్కడు భారతదేశ గడ్డ మీద పుట్టినాడు, భారతదేశ గాలిని పీల్చుకుంటున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కడు కూడా భారతీయుడే. ఈ భారతీయులు అందరూ ఒకటిగా ఉండి సంపూర్ణ సహకారము ప్రభుత్వానికి, సైనికులకు అందిస్తాం. మరి ఈ యొక్క తొందరలో యుద్ధం ఆగిపోతుందని ఆలోచిస్తున్నాం. యుద్ధం వల్ల నష్టపోయేది వాళ్ళకు, మనకు కొంత నష్టం జరుగుతుంది. చిన్న దేశమైన పాకిస్తాన్కి ఎక్కువగా జరిగినా కూడా మనకు కూడా కొంతమేరకు నష్టం జరుగుతుంది. ఆయుధ సంపత్తి అంతా కూడా మనము ఉపయోగించాలి. కాబట్టి అందరూ మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఉదయం లేచిన లేచినప్పటి నుంచి సైనికుని స్మరించుకోండి.
సైనికు వీరోచిత పోరాటం చేయండి, మేమున్నా మీకు అండగా నేను ఒక భరోసా కల్పించండి మీ మనసులోనే, బయటికి కాదు. ఆ అటువంటి వేల సంఖ్య భరోసాను మనం కల్పిస్తే సైనికుడు ఉవ్వెత్తున ఎగిసిపడి పాకిస్తాన్ మూడు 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 పల్టీలకు వస్తే మురళీనాయకు చనిపోయినాడు. ఆయనకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా నివాళులు అర్పించడం, మనమందరం కూడా ఆయన కృతజ్ఞతపూర్వకంగా మనం నివాళులు అర్పిస్తూ మన ఎంత ఎన్ని రోజుల యుద్ధం జరిగినా సరే పటిష్టమైన మన మనసులో దృఢ సంకల్పంతో మనం దేవుని ప్రార్థించండి, అల్లాను ప్రార్థించండి. ప్రతి ఒక్కరూ మనమందరం కూడా సైనికులకు అండదండగా నిలబడాలనేది నా యొక్క విజ్ఞప్తి. అవసరమైతే సైన్యం కూడా పోదాం, సైన్యంలో కూడా సైన్యంలోకి పోవాల్సిన పని లేకుండా మేము తుపాకీ పట్టకపోయినా కూడా ఆసుపత్రుల్లో ఉండబడిన ఏదైనా దెబ్బలు గిబ్బలు తగిలిన వాళ్ళకు మేము చేస్తామని ఒక అప్లికేషన్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి మనకు అంతటి అవసరం రాదు. కాబట్టి మనమందరం యుద్ధం జరిగిన రోజులు ముక్త కంఠంతో భారత్ను మద్దతు ఇవ్వాలని మేము అందరూ కోరుకుంటూ తర్వాత మాట్లాడించండి మాట్లాడుతూ కోరుకుంటున్నాం.
జై హింద్, జై హింద్, జై హింద్. మనకు సరిహద్దుల్లో యుద్ధం జరుగుతూ ఉంది, కానీ మనకు పాకిస్తాన్ ప్రజల వ్యతిరేకులు కాదు, శత్రువులు కాదు. మనకు మనమంతా ఒక దేశాన్ని పంచుకునే వాళ్ళమే, మన సోదరులే. కానీ పాకిస్తాన్లో కొంతమంది ఉగ్రవాదులు ఆ ప్రభుత్వం అండదండలతో కానీ మిలిటరీ అండదండలతో కానీ అక్కడ పెంచి పోషించి మన భారతగడ్డ మీదకి వచ్చి మన ప్రజలకు, మన స్థలాల సైనిక స్థావరాలకు ఇబ్బందులు కలగజేసినప్పుడు మాత్రం ధీటుగా జవాబిచ్చాల్సిన జవాబు అవసరమైతే మనకుంది మన దేశానికి. ఈ సమయంలో మనం యావత్ భారతం, అది ఏ కుల మతాలకు అతీతంగా, ముస్లిం అయితేనేమి, హిందూ అయితేనేమి, క్రిస్టియన్ అయితేనేమి, సిక్ అయితేనేమి, మనం అందరం కూడా మన సైన్యానికి అండదండగా ఉంటాం. నిన్న జరిగిన మొట్టమొదటి దాడిలో మన సైనికులు కేవలం ఉగ్రవాద సంస్థలను, ఉగ్రవాద శిబిరాలను మాత్రమే లక్ష్యం చేసుకొని దాడి చేసినారు. ఎక్కడా పాకిస్తాన్ సైన్యానికి కానీ మిలిటరీ స్థావరాలకు కానీ ఇబ్బంది కలగజేయలే. ఎక్కడ పాకిస్తాన్ ప్రజలు, అమాయక ప్రజల నివాసాల మీద దాడి చేయలే. సైన్యంలో కూడా ఈ రోజు రాఫెల్ యుద్ధ విమానాన్ని నడిపిన మొట్టమొదట ఒక ముస్లిం, అతని నాయకత్వం వహించినాడు. కాబట్టి ఈ దేశంలో ఉండే ప్రజలు ప్రతి ఒక్కరూ భారతీయులే. ఈ భారతీయులంతా కూడా సమైక్యంగా మనం తరిమి కొడతాం పాకిస్తాన్. పాకిస్తాన్ దేశంలో కానీ పాకిస్తాన్ హద్దుల్లో కానీ మనకు అక్కర్లే. పాకిస్తాన్ ప్రజలను మనం నష్టపరచాల్సిన పనిలే. కానీ మన దేశం మీదకి చెందు తొంగి చూసినప్పుడు మాత్రం, మన దేశం మీద దాడి చేయడానికి ప్రయత్నించిన మాత్రం తప్పకుండా ధీటుగా ప్రతిస్పందించాల్సిన అవసరం ఉంది. మన సైన్యం ఆ విధంగా స్పందిస్తా ఉంది. వారికి మన మద్దతు ఉంటుంది. జై హింద్, జై హింద్, జై హింద్.
మన మతం భారత మతం చెప్పండి, మన మన మతం మన మతం మనమంతా కుల మతాలకు అతీతంగా భారతదేశ ప్రభుత్వానికి, భారతదేశ దేశం తీసుకుపోయే నిర్ణయాలకు అందరం కూడా పెద్దని చెప్పినట్టు అవసరమైతే మనం సైనికుల మాదిరిగా తయారై మన ప్రభుత్వానికి అండదండలు అందిస్తూ ఎప్పుడు కూడా మనమంతా భారతీయులం అనే ఆలోచనతో మనమంతా నడుచుకోవాలని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, క్రిస్టియన్లు వేరు కాదు, ముస్లింలు వేరు కాదు, హిందువులు వేరు కాదు, టెర్రరిజం వేరు. ఏ మతంలో అయినా టెర్రరిజం ఒకటే, ఏ మతంలో వారైనా కానీ టెర్రరిజం ఒకటే. ఒక ఒక మతానికి సంబంధం లేదు, సంబంధం లేదు టెర్రరిజం. కాబట్టి మనం అందరం కూడా టెర్రరిజానికి వ్యతిరేకిస్తూ ఈ రోజు చేసినట్టుగానే మనం ఎప్పుడు ఎప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ పిలుపు మేరకు మనం అందరం నడుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మనమంతా భారతీయులం, మనమంతా భారతీయులం. జై హింద్, జై హింద్, జై హింద్.
बोलो भारत माता की, बोलो भारत माता की, वंदे वंदे पाकिस्तान, पाकिस्तान, हिंदुस्तान, हिंदुस्तान, ఉగ్రవాదం, ఉగ్రవాదం, బోలో భారత్ మాతా की, బోలో భారత్ మాతా की, వందే.
ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ అనే ఊర్లో మంచి టూర్ ప్లేస్ అది. ఆ అతి కిరాతకంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు నువ్వు భార్య భర్త ఇద్దరుగానే ముస్లిమా నువ్వు హిందువా అని చెప్పి అతి ఘోరంగా భార్య ముందే భర్తను చంపడం అనేది చాలా కిరాతకమైన చర్య. అదంతా కూడా మన సర్వ మనం అన్ని దేశాలు కూడా మనకు సపోర్టుగా నిలిచి సపోర్టుగా మనకు నిలిచి అతి ఘోరంగా చేయడం జరిగింది. దాన్ని మనం ఎలా విధంగా నరేంద్ర మోడీ గారు విదేశీ పర్యటన వెంటబడే వచ్చి మన నేవీని మిలిటరీని అందరినీ కూడా పిలిచి దాన్ని మీటింగ్ పెట్టి సమగ్ర పది రోజుల నుంచి ఆలోచించి నిన్న తెల్లారుజామున జరిగిన దాడిలో దాదాపు వంద మందిని మట్టు పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు కూడా మన గోరంట్ల మండలం సత్యసాయి జిల్లాకు చేసిన మురళీ నాయక్ గారు పాపం చనిపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మనం ఇక్కడ ఆనందంగా తిరుగుతుంటే ఆయన భార్య పిల్లలు వదిలి మన మన దేశ సరిహద్దుల్లో మనం గట్టిగా నిలబడి చనిపోతామో బతుకుతామో తెలియని పరిస్థితులు దేశం కోసం పోరాటం మంచిది. అటువంటి వాళ్ళు ఈరోజు సైన్యం కూడా ఎంతో అండగా మనము వరదాడి గారి పిలుపు మేరకు సంఘీభావంగా తెలియచేస్తూ మనము మన సైన్యానికి మన గవర్నమెంట్ కూడా అండగా నిలవాలని వరదాడి గారు చెప్పినట్టు అవసరమైతే కూడా సైన్యంలో పోవడానికి అందరూ సిద్ధంగా ఉన్నారని మన బుద్ధుడి నుంచి ప్రారంభించి దీన్నంతా వృద్ధం చేసి మనం ఎంతో అండగా నిలబడి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని కూడా కోరుకుంటూ మనం దీన్ని చేసే ఈ భారత్కు ఈ దీనికి వాళ్ళు ఏ విధంగా చేసినా పాకిస్తాన్ భయపడేటట్టు ఇండియా కూడా చేయాలి. ఎందుకంటే మన సైన్యం ముందు వాళ్ళు సగం సైన్యం కూడా లేరు. కాబట్టి మనం తిప్పికొట్టి వాళ్ళను చెత్తు ఈ రోడ్డు పాకిస్తాన్ ఎందుకు వచ్చినామా అనే బాధతో తీసి దీనికి అండగాని వారిని కోరుకుంటూ ఈ సంఘీభావానికి మధ్యలో మీరందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.